శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికత లేదా స్పిరిచువాలిటీ అనేటువంటి పదము యొక్క ఉపయోగంలో చూసే చర్యలు ఏవి కూడా సూటిగా మనిషి యొక్క సమస్యను అడ్రస్ చేయలేకపోతున్నాయి అనే మాట ముమ్మాటికి వాస్తవం. ఎందుచేతనంటే ఆధ్యాత్మికం పేరుతో అనేక రకాలైనటువంటి కథలు ప్రాచుర్యం పొందుతున్నాం, వాటినే ఇష్టపడుతున్నాం. కొన్ని నీతికి సంబంధించిన కథలు, కొన్ని సాధనకు సంబంధించినటువంటి కథలు. ఏ కథలు విన్నా, ఏ నీతికి సంబంధించిన విన్నా అవి డైరెక్ట్గా నిన్ను ప్రభావితం చేయలేకపోతున్నాయి. ఎందుకంటే అవి డైరెక్ట్ కాదు కాబట్టి. పైగా ఎక్కువ శాతం చెప్పాలంటే ఊహాజనితమైనటువంటి జీవన విధానమే మనకు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది. దానికేమి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ క్లియర్ కట్గా క్వశ్చన్ చేస్తే నిలబడేదానికి సిద్ధంగా ఉన్నవి మనకు కనిపించటం లేదు. బహుశా అదే కారణమేమో మనకి రీసెంట్గా బాగా సుస్పష్టంగా అవైలబుల్, కొంతవరకు, పూర్తిగా అని చెప్పడానికి లేదు, కొంత అవైలబుల్ ఉన్నటువంటి సాహిత్యం, బుద్ధుడి నుంచి వచ్చిన సాహిత్యం అంత గట్టిగా నిలబడటానికి కారణము అది ఆ ట్రూత్కి నిలబడేటువంటి విధానంగా ఉంది. మిగతావంతా కూడా ఊహాగానాలతో ఏదో కాలక్షేపం చేస్తూ ఏదో వస్తుంది ఏదో చేస్తుంది అనేటువంటి భావనలో గడపటమే కనిపిస్తుంది తప్ప సబ్స్టాన్షియల్గా నీకు ప్రత్యక్ష ప్రమాణంగా ఉండేటువంటిది ఏమీ కనిపించటంలా. లేకపోయినా కూడా లేదంటే బాగుండదు కాబట్టి ఉన్నదనేటువంటి ఒక భ్రమని మనసు సహజంగా క్రియేట్ చేస్తుంది. ఆ భ్రమలో జీవితం బ్రతకటం అయిపోతుంది తప్ప దానికి ఎటువంటి ఇమ్మీడియట్ రియాక్షన్ అనేటువంటిది మనకి కనిపించటంలా. అయితే ఈ విషయమై ఈ మధ్యకాలంలో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఒక అద్భుతమైన పరమ సత్యాన్ని చెప్పారు. వారిని చాలా మనస వాచ కర్మణ అభినందిస్తున్నా. ఎందుకంటే we need the fact, we don't need the bogus. మనసు సృష్టించేటువంటి బోగస్ మనకొద్దు, వాస్తవం ఏంటి అది వాళ్ళు చెప్పారు. ఏమిటి అంటే, ఎందుకని లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవ్వట్లేదు అనే ప్రశ్న వేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అంత సీరియస్ కాదు మేము కాబట్టి. అది చాలా చక్కని సమాధానం, నిజమైన సమాధానం. అంత సీరియస్ కాదనే మాట వాస్తవం. అది నేను ఒకళ్ళు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి విన్నటువంటి విషయం. ఏదో సరదాగా, ఏదో టైంపాస్గా కాసేపు అక్కడ కాసేపు అక్కడ కాసేపు అక్కడ ఏదో కాలక్షేపమే తప్ప there is no seriousness. అది సరైన సమాధానం అది. ఎందుకంటే సీరియస్గా ఉన్న వ్యక్తికి చాయిస్ ఉండదండి. క్లారిటీ ఉన్న వ్యక్తికి ఎప్పుడు కూడా చాయిస్ ఉండదు, ఇదే అదే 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 అని. క్లారిటీ లేని వాళ్ళకి చాయిస్ ఉంటుంది, ఇదా ఇది కాకపోతే అదే, అది కాకపోతే అదే. ఎందుకంటే అసలు తనకేం కావాలో తెలియదు కాబట్టి. లేదు నాకు చాలా క్రిస్టల్ క్లియర్ అయినట్టుగా తెలుసు నాకేం కావాలి, అప్పుడు చాయిస్ ఏముంటుంది? చాయిస్లెస్, చాయిస్ ఏ ఉండదు. ఎందుకనంటే అక్కడ సుస్పష్టంగా తెలుసు, ఆ మార్గంలో వెళ్ళిపోయి గమ్యం చేరటం సాధ్యం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఆ కొద్ది మంది మాత్రమే వాళ్ళు వెళ్ళినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. వాళ్ళల్లో మంచి ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే మనకి ఉపయోగపడేదండి, ఏదైనా కూడా మనకు ఉపయోగపడాలి. ఏదో కాకి పిట్ట కథలు అనేది ఆ చాయిస్ ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది, కానీ సీరియస్ వాళ్ళకి అవి తోసి అవతల పారేస్తారు, చూడంగా తెలిసిపోతుంది సంగతి. ఆ స్ట్రైట్ మార్గంలో సూటిగా ఉన్న వాళ్ళు ఎవరు అని చూస్తే మనకి బుద్ధుడు అంతే. ఎంత పెద్ద శక్తివంతుడంటే అనాది కోకటి వేళతో ఉన్నటువంటి హైందవ ధర్మం కూడా గడగడలాడిపోయింది ఆ సమయంలో. ఆయన వేసే ప్రశ్నలకి తల తిరిగిపోయింది. కరెక్ట్. అప్పుడు మహానుభావుడు ఆదిశంకరాచార్యులు వచ్చి వారు ఆల్మోస్ట్ చావు తప్పి కన్నులొట్టబోయినంత పని అయింది వాస్తవం చెప్పాలంటే ఆ వాద వివాదాల్లో, అంటే ఆ సత్యాన్ని నిలబెట్టే ప్రయత్నంలో. ఆయన పరమ మేధా దక్షిణామూర్తి స్వరూపం కాబట్టి దాన్ని అట్లా నిలబెట్టారు, కానీ అంత శక్తి ఎవరికీ లేదు. అది వేరే చర్చ.
ఇక్కడ చెప్పొస్తున్న విషయం ఏంటంటే, గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఎవరు ప్రశాంతంగా ఆనందంగా బ్రతకలేకపోతున్నారంటే ఎవరికీ అది సీరియస్ కాదు అనేది పరమ సత్యం. అది కానప్పుడు మరి వాళ్ళు బతికే అవకాశం ఎక్కడుంది ఆలోచించండి. People are just living by choices. Why? Because people are damn confused. As simple as that. Jai Sainath.